Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇప్పుడు టైం వచ్చి 6:40 అవుతా ఉంది. ఇంకా యాక్షన్ అయితే జరిగినా కూడా కొన్ని మండీలకు లేట్గా జరుగుతుంది కాబట్టి ఇంకా స్టాక్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటే 1,85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,85,000 Anantapuram tomato stock. నిన్న అనంతపురంలో టాప్ రేట్లు చూస్తే 300 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా అంతా 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక ఇంచుమించుగా ఒక 10% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఒకవేళ ఇంకా దింపే బండ్లు ఏమన్నా వచ్చినా కూడా దిగుమతి అయితే నిన్న అలాగే ఉంటుంది, లేదా తక్కువగానే ఉంటుంది, కానీ పెరిగే అవకాశం అయితే లేదు. నిన్న మదనపల్లి చూసుకుంటే 470 రూపాయలు సూపర్ టాప్. మిగతా మండీలో 450, 440 ఇట్లా కూడా సూపర్ టాప్ వేయడం జరిగింది. నిన్న మార్కెట్ అంతా 200 నుంచి 350 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్ అయితే జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.